అందరికీ నమస్కారాలు. శత్రువు ఏకదుష్ట వారణం సమ్మానం నరబలి శూలం కన్విష్టం రక్తాభిషేకం. ఒక మనిషిని శిక్షించే విధానము మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. సమస్యను ఎదుర్కోలేక ఇబ్బంది పాలవుతూ నశించిపోతూ ఉంటే గురుగారికి ఫోన్ చేయండి, సమస్యని తెలపండి, సమస్య లేకుండా తొలగింపబడుతుంది. శత్రు మరణం, ఏకదుష్ట వారణం, సమ్మానం, రక్తాభిషేకం, నీలకంఠయాగం చేయడం జరుగుతుంది. శత్రునాశనం, రక్తాభిషేకం, పంచకణం. Eight six double eight zero three six nine three four. గురువుగారిని ఫోన్ చేసి మీ సమస్యను పూర్తిగా చెప్పండి, సమస్య తొలగిపోతుంది. శత్రునాశనం, మరణం, కంఠం, రక్తాభిషేకం, నీలకంఠయాగం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష ఏక దాంపత్యం కళ్యాణ కనిష్టం ఏక శ్లోకం Vashikaran సూత్ర నక్షత్రం కూడా చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారి దగ్గర మాత్రం మీకు పని అవ్వడం జరుగుతుంది. శ్రీ మాత్రే నమః.